యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తుర్కపల్లి ఎంపీటీసీ తుమ్మల వెంకటరెడ్డి మాట్లాడుతూ ఎంపీటీసీ పరిధిలోని విషయాలపై ఆరోపణలు చేశారు. అభివృద్ధి పనులు కార్యక్రమాల గురించి ఏఈ సుగుణాకరు మాకు ఎలాంటి ఇంటిమేషన్ చెప్పటం లేదని, ఆయన వలన అభివృద్ధి పనుల విషయంలో మాకు కొన్ని విషయాలు తెలపటంలో ఏఈ సుగుణాకర్ విఫలమయ్యారు.
ఎందుకు క్యాన్సిల్ చేసినట్టు?
బిఫోర్ ఎలక్షన్ కోడ్ బిఫోర్ ముందర వచ్చినాయి.
అవును, ప్రొసీడింగ్ వచ్చినప్పుడు క్యాన్సిల్ చేయడానికి
ప్రొసీడింగ్ వచ్చినాయంటే ఆల్రెడీ అగ్రిమెంట్ అవన్నీ ఉంటాయి, ఉంటేనే లైవ్లో ఉంటాయి.
మరి అది చెప్పాలా? మీరు కొందరు వర్కులు చేస్తున్నారు, ఇప్పుడు సర్పంచులు వర్కులు చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు మరి?
అవును, కరెక్టే అండి. ఆరో తారీఖు ఆరో తారీఖు వచ్చింది మనకు. తొమ్మిదో తారీఖు, ఆరో తారీఖు నాడు కోడ్ వచ్చింది. దానికి ఎస్టిమేట్ శాంక్షన్ కాలే, అగ్రిమెంట్ కాలేదు. ఇప్పుడే గవర్నమెంట్ రాగానే ఏ కూడా అగ్రిమెంట్ చేయరు, ఏ కూడా డిసిషన్ చేసుకుంటారు. దానికి గవర్నమెంట్ పాలసీకి మేము అధికారులు ఏమేం చేయగలుగుతాం?
ఇప్పుడు మరి మన తుర్కపల్లికి నిన్న మొన్న పది లక్షల ఎన్ఆర్ఈ కేసు పెట్టారు.
అవును,
మరి ఎంపీటీసీగా నాకు చెప్పాలన్నా చెప్పొద్దా?
చెప్పినా కదా.
ఏడు చెప్పారు? ఎమ్మెల్యే గారు వచ్చే రోజు ఎమ్మెల్యే గారు వచ్చే రోజు ప్రోగ్రామ్ ఉందంటే నేను వచ్చి ఊళ్ళో కూర్చున్నా.
సరే, ప్రోగ్రామ్
అప్పటికప్పుడు క్యాన్సిల్ చేసారు. సరే చేసిరు, ఏమి ఇబ్బంది లేదు. మళ్ళీ తర్వాత వర్క్ నడుస్తున్నప్పుడన్నా కనీసం నాకు చెప్పాలన్నా చెప్పొద్దా?
ఏమైనా వర్క్ ఎమ్మెల్యే గారు ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడే మేము చెప్తాం.
అంటే ఎవరు ప్రజాప్రతినిధికి బాధ్యత లేదా?
ఎమ్మెల్యే గారు ఎంపీటీసీ ఎంపీటీసీ గారు
ఇక మరి క్యాన్సిల్ చేసినప్పుడు క్యాన్సిల్ అయింది ప్రోగ్రాము, మళ్ళీ తర్వాత నన్న వర్క్ నడుస్తున్నప్పుడన్నా మళ్ళీ పిలవాలి పిలవాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు ఎంపీటీసీ గారు మేము ఏమైనా ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉన్నప్పుడే మేము అధికారులకు చెప్తున్నాం.
అవును అవును ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందన్నా నేను వచ్చి ఊళ్ళో కూర్చున్నా.
ఇక తర్వాత కొత్త సైడ్ కొత్త సైడ్ అయితే ఎవరు కూడా పోతలేరు, ఎవరు కూడా
ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ సడన్ గా క్యాన్సిల్ అయింది. సరే ఎన్నో క్యాన్సిల్ అయినాయి, గతంలో కూడా అయినాయి, దానికి ఏం మనం తప్పు పట్టట్లేదు. మరి మన తర్వాత వర్క్ వర్క్ చేసేటప్పుడన్నా లోకల్ ఉన్న వాళ్ళనన్నా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అంటే ఇప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు పిలవాలి కదా. పిలవకుండా నేను నాకు నేను ఎన్నో ఉంటా నాకు ఊళ్ళో
ప్రజాప్రతినిధి.
ప్రొక్యూర్మెంట్ అంటే డైరెక్ట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. తర్వాత పెయింటింగ్ కూడా మెగా మెగా కంపెనీలో డైరెక్ట్ పెయింటింగ్ అయిపోయింది.
పెయింటింగ్ ఇట్లా కాలేదు, అయిపోయింది. ఇంకా పెండింగ్ ఉంది,
పెయింటింగ్ పెండింగ్ ఏం లేదు, సివిల్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది.
అయింది.
అవకాశం మాత్రం ఇప్పుడు కల్పిస్తున్నామన్నారు. ఇప్పుడు మీ సేవలో అప్లికేషన్ అంటే ఉన్నటువంటి కార్డులు పెళ్లిళ్ళు అయిపోయిన వాళ్ళు కానీ, లేకపోతే ఎవరైనా మరణించిన వాళ్ళ కార్డులు కానీ తీసేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా నూతన ఆహార భద్రత కార్డులు ఎవరైతే ఈ ఖాళీగా ఉన్నటువంటి రేషన్ షాపులు ఒకటి ఐదు వచ్చినాయి. అందులో నర్సాపురం, దుప్పెల్లి, చిత్తాపురం, దాసిరెడ్డిగూడ, వెల్వర్తి, నర్సాయిగూడ వీటికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ కూడా ఆర్డీఓ ఆఫీస్ పంపించడం జరిగింది. వాళ్ళు నోటిఫికేషన్ ద్వారా ఈ రేషన్ షాపులకి కొత్తగా డీలర్లను ఎంపిక చేయడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి వచ్చేసి మొత్తం కూడా రెండు వందల డెబ్బై ఎనిమిది ఈ అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొత్తగా వచ్చినటువంటి అప్లికేషన్లు, అందులో మిగతా అన్ని కూడా ఆర్డీఓ ఆఫీస్ పంపించడం జరిగింది. కొన్నింటికి చెక్కులు కూడా రావడం జరిగింది. ఒక ఇరవై ఐదు అప్లికేషన్లు మాత్రం ఇంకా విచారణలో ఉన్నాయి. ఇది ఈ ఒక మా రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి వెల్ఫేర్ షాప్ సంబంధించి.
క్లెయిమ్ సెటిల్ అవ్వడం జరిగింది. మిగిలిన ఫైవ్ మెంబర్స్ కూడా రైతుల క్లెయిమ్ ఇన్ ప్రాసెస్ అట్ ఎల్ఐసిలో ఉంది. త్వరలో వారికి కూడా అమౌంట్ జమ అవుతుంది. అలాగే పిఎం కిసాన్ స్కీమ్ అర్హత కలిగి కలిగిన రైతు కుటుంబాలు వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది. దీనికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పదహారవ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. నెక్స్ట్ పంటల వివరాలకు వచ్చినట్లయితే వలిగొండ మండలంలో మొత్తం యాసంగి సీజన్లో వరి పంట విస్తీర్ణం నలభై వేల ఏడు వందల అరవై ఒకటి ఎకరాలు. దానిలో కూరగాయలు నూట ముప్పై ఎకరాలు, పొగాకు వచ్చేసి పదమూడు ఎకరాలు, మొక్కజొన్న నాలుగు ఎకరాలు, శనగ పంట మూడు ఎకరాలు, మినుములు ఎకరం, పెసర్లు రెండు ఎకరాలు, జొన్న పన్నెండు ఎకరాలలో సాగు చేయడం జరిగింది.
మొత్తం మండలంలో ఎంత సాగుంది?
మొత్తం నలభై వేల ఏడు వందల అరవై ఒకటి ఎకరాలు సార్.
నలభై వేల.
ఏడు వందల అరవై ఒకటి.